సక్సెస్ఫుల్లీ 20వసారి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళాడు. గత ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీ దాని ప్రచారంలో ప్రధానంగా చెప్పిన విషయం ఏంటంటే, టాయిలెట్కి పోవాలన్నా కూడా చలో ఢిల్లీ అనే నినాదాన్ని ఆ బీఆర్ఎస్ పార్టీ చెప్పింది. దాన్ని నిజం చేస్తూ ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల కాలంలో రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి 20 సార్లు ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి ప్రధానమంత్రిని కలుస్తాను, మంత్రులను కలుస్తాను, తెలంగాణకు మేలు చేసే పనుల్లో వారికి సంబంధించిన సహాయాన్ని నేను అడుగుతానని చెప్పి ప్రతిసారి మీడియా ముందు వచ్చి మాటలు చెప్తారు. అయితే మిత్రులారా, కేంద్రంలో ప్రభుత్వం మూడోసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కంటిన్యూ అవుతుంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొట్టమొదటిసారి ప్రభుత్వం ఏర్పడ్డది. గత ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఉన్న సంబంధాలను ఎట్లా నడపాలని చెప్పి తెలియక కేసీఆర్ అనేట ఆయన మొత్తం రాష్ట్ర ఎకానమీని మొత్తం దెబ్బకొట్టిండు, కేంద్రం నుంచి సహాయాన్ని మొత్తం తగ్గించిండు. సో నేను మేధావిని, అందులో నేను తీస్మార్కాన్ని, సో నేను పోతా, నేను సెట్ చేస్తా అని చెప్పని ఒక ఫేమస్ మీడియా హౌస్ లేదా ఒక ఆంధ్ర మీడియా హౌస్లో కూర్చొని ఆయన ఈ మాటలు చెప్పిండు అన్నట్టు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నా కానీ వాళ్ళు తమ తొలి బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టారు. నేను ఏదో కేంద్రంతో మహాద్భుతాలు సాధిస్తా, మంచి దోస్తానా చేస్తా నేనని చెప్పిన రేవంత్ రెడ్డి కేంద్రం నుంచి మాత్రం తెలంగాణకు గుండు సున్నా తెచ్చిండు. 20 సార్లు ప్రజల ఖర్చుతోనే ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి. కానీ తెలంగాణకు తెచ్చింది ఏంది అనేది తెలంగాణలో ప్రతి ఒక్క బిడ్డ కూడా అడుగుతాడు. అయితే 20 సార్లు ఢిల్లీకి పోయిన ముఖ్యమంత్రి, 20 సార్లు మీ ఢిల్లీ పర్యటన వెనుక కలిగిన లాభాలు ఏందో మాకు జర తెలంగాణ మొత్తానికి చెప్పాలి. నీ రాజకీయ మీటింగ్ల కోసం ప్రజల డబ్బుతోని ఢిల్లీకి పోయి రాజభోగాలు అనుభవిస్తూ నీ రాజకార్యాలన్నింటినీ చక్కబెట్టుకునే రేవంత్ రెడ్డి, దయచేసి కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులను, అధికారులను కలవడానికి నేను పోతున్నా అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే ఆ మాటలు మీరు చెప్తే తెలంగాణ ప్రజలు నమ్మే స్థాయిలో లేరు. నేను పోతున్నా నా కేంద్ర పార్టీకి, కేంద్ర కాంగ్రెస్ పార్టీకి లేదా రాహుల్ గాంధీకి నేను ఎట్లాగో బానిసను కాబట్టి పోయి నేను ప్రతి వారం పోయి నేను రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి నేను రిపోర్ట్ ఇచ్చొస్తా. నా సొంత డబ్బులు, నా పార్టీ డబ్బులు నేను ఖర్చు పెట్టుకోకూడదు కాబట్టి ఒక ముఖ్యమంత్రి హోదాలో నేను ఢిల్లీకి పోయి నా రాజకార్యాలను వాటితో పాటు చక్కబెట్టుకుంటా, నా ముఖ్యమంత్రి పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబులు నింపి కాపాడుకుంటా, నా లాబీని నేను చేసుకుంటా అని చెప్పు స్ట్రైట్గా. 100 సార్లు ఢిల్లీకి వెళ్ళు, సమస్య లేదు. కానీ ప్రజల సొమ్ముతో మీరు ఢిల్లీకి వెళ్తున్నప్పుడు దాని ఎంతైతే మీరు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టారో దానికి సంబంధించిన ప్రతిఫలాల్ని ఖచ్చితంగా మీరు చూపెట్టాల్సి ఉంటుంది. సో మా ప్రతిఫలాలు ఏవి రేవంత్ రెడ్డి? 20 సార్లు ఢిల్లీకి వెళ్ళావు కదా, ఏం తెచ్చావు? సమాధానం చెప్పి తీరాల్సిందే.